సో మేము ప్రతిసారి చూస్తున్నాం బిగ్ బాస్ చాలా రసవంతంగా ఉంటుంది. సో బిగ్ బాస్ 8 అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్, ఎందుకంటే లాస్ట్ టైం దానికన్నా కూడా ఈసారి చాలా పకడ్బందీగా ప్లాన్ చేసినట్టు ఫీలింగ్ వస్తుంది.
అవును. హ్మ్.
సో మాకు కూడా అక్కడ వినిపిస్తుంది, లైక్ చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి, లైక్ తన బర్రెలక్క కానీ, కుమార్ ఆంటీ కానీ, నాన్వేషణ కానీ, సో వేణుస్వామి కానీ, సో ఇంకా మన ఏంది కొడంగల్ శేఖర్ కానీ చాలా పేర్లు వినిపిస్తున్నాయి.
కుమారి అంటే. వేణు. హ్మ్. హ్మ్.
చూద్దాం ఎవరు ఫిక్స్ అనేది తెలియదు. కానీ ఈసారి మనకి ఏంటంటే మంచి ఎంటర్టైన్మెంట్ చేసే వాళ్ళు కావాలి. సో మేము కూడా యాజ్ పబ్లిక్గా మేమేం కోరుకుంటామంటే కేఏ పాల్ వస్తే కూడా బాగుంటుంది, లైక్ బండ్ల గణేష్ వస్తే కూడా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అట్లా కొంచెం ఎంటర్టైన్మెంట్ చేసిన వాళ్ళు ఉంటే బాగుంటుంది కదా అన్న ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట.
హ్మ్.
సో చూద్దాం ఈసారి నాకన్నా హోస్ట్ కూడా కొద్దిగా చేంజ్ అయితే బాగుంటుంది, ఎందుకంటే ప్రతిసారి నాగార్జున అంటే మాకు కూడా కొద్దిగా అనిపిస్తుంది.
ఎప్పుడు కూడా నాగార్జున.
కానీ మంచి యాక్ట్, మంచి హోస్ట్ చేసే సత్తా అనుకుంది.
హ్మ్.
కానీ నాగార్జున తర్వాత ఇంకా మంచి వాళ్ళు ఎవరు అంటే మాకు ఎవరు కనిపిస్తలేరు. రానా దగ్గుబాటి వస్తే బాగుంటుంది, లైక్ బాలయ్యబాబు వచ్చినా కూడా బాగుంటుంది, సెంట్రల్ అయినా స్టేట్ అయినా.
హ్మ్. హ్మ్. ఆహా!
ఎందుకంటే బాలయ్యబాబు వస్తే ప్లస్ ఏంటంటే అవతల కంటెస్టెంట్కి భయపడతామట, అట్లే బాలయ్యబాబు కోపం వస్తే లోపల కొట్టేస్తాడు అనమాట. సో ఇప్పుడు మన నాగార్జున లాగా ఏదో మాట్లాడుతున్నది అది నా నుంచి దాన్ని కొట్టేస్తారు కాబట్టి కొద్దిగా భయం ఉంటుంది.
ఆహా! హ్మ్.
సో మెగాస్టార్ వచ్చినా బాగుంటుంది అనుకుంటున్నా.
హ్మ్.
సో మేబీ చూద్దాం, మేమైతే అనుకుంటున్నాం వీళ్ళు వస్తే బాగుంటుంది కదా. సో మేబీ నాగార్జున చూసినా కూడా బాగుంటుంది, కానీ కొత్త డిఫరెంట్ ఉండాలని కోరుకుంటున్నాం.
హ్మ్. అంటే లాస్ట్ సీజన్‌లో మనం చూసుకున్నట్లయితే పల్లవి ప్రశాంత్ నుంచి ఎంత సెన్సేషన్ అయిందో మనందరికీ కూడా తెలుసు.
అవును అవును
ఇటు ఏమంటారు బస్సులు పగలగొట్టడం ఇలాంటివన్నీ కూడా పెద్ద ఇష్యూ అయింది కదా!
అవును అవును.
సో మరి దానికి సంబంధించి ఈసారి మళ్ళీ కామన్ మ్యాన్స్‌కి ఛాన్స్ ఇస్తుండొచ్చా? డౌట్ చాలా మందికి.
నిజంగా కామన్ మ్యాన్ ఛాన్స్ ఇవ్వాలి. నిజంగా ఎవరో తప్పు చేసిన దాన్ని బట్టి తను పల్లవి ప్రశాంత్ ఏం చేయలేడు కన్నా. సో తను వాళ్ళ ఫ్యాన్స్ అలా చేస్తాడు, కానీ తను కూడా లాండరో తప్పు చేశాడు కాబట్టి సో కామన్ మ్యాన్కి ఇప్పుడు కొద్దిగా భయపడుతుంది, బిగ్ బాస్ కూడా భయపడుతుంది.
హ్మ్.
అంటే కామన్ మ్యాన్ ఒకవేళ విన్ అయితే, ఒకవేళ తను తీసుకుంటే మళ్ళీ ఇటువంటి ఇష్యూ జరుగుతాయని అనుకోవచ్చు.
హ్మ్.
కానీ లాస్ట్ టైం ఏంటంటే అది వేరే కానీ తను లాండర్ తప్పు కాబట్టి ఆటోమేటిక్గా అటు జరిగింది.
హ్మ్.
సో ఈసారి కామన్ మ్యాన్కి వస్తే కొద్దిగా బజ్ ఎక్కువ ఉంటుంది, కుమార్ అంటుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
అంటే తను వంట కిచెన్కి అంకితం అవుతుంది, లైక్ బర్రెలక్క అనుకో కొంచెం సెంటిమెంటల్ అందరూ అట్రాక్ట్ చేస్తుంది.
హ్మ్.
సో మన నాన్ వెజ్ అంటే కొద్దిగా ఫన్ ఉంటుంది అనమాట.
హ్మ్.
సో చూద్దాం మరి ఏం జరుగుతుంది, మేము కూడా ఈగలు.
అంటే కొంతమంది ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, అగ్గిపెట్టె మచ్చ ఇలాంటి పేర్లు ఇట్లా చెప్తున్నారు.
అవును,
సో మరి వీళ్ళు పోతే ఎట్లుంటది అసలు? ఏమన్నా మనం వాళ్ళ గురించి కంటెంట్ ఉపయోగించుకోవచ్చా? లేకపోతే వాళ్ళ ద్వారా ఏం ఉపయోగం అందరికి?
వాళ్ళు ఉప్పల్ బాలు అలాంటి వాళ్ళు వస్తే దాన్ని బిగ్ బాస్ అన్నారు అన్న, బొక్క బాస్ అంటారు దాన్ని, బొక్క బాస్ అంటారు దాన్ని. నిజంగా అంటే మరీ ప్రజలకు ఎంటర్టైన్మెంట్ కావాలి, ఎప్పుడు చూసినా అదే కాదు కదా.
ఆ!
సో ఇదంతా స్క్రాప్ చూస్తున్న ప్రతి ఇంట్లో స్క్రాప్ బ్యాచ్ నడుస్తుంది.
అవును.
యూట్యూబ్ ఓపెన్ చేద్దామంటే భయం వేస్తుంది, నిజంగా భయం వేస్తుంది యూట్యూబ్ ఓపెన్ చేద్దామంటే, నిజంగా అంతా స్క్రాప్ బ్యాచ్ అనిపిస్తుంది.
ఆళ్ళే. అవును. హ్మ్.
సో ఈసారి మంచి కొద్దిగా అవేర్నెస్ ఉన్న వాళ్ళు ఉంటే బాగుంటుంది. అట్లాంటి వాళ్ళు ఒకటి తీసుకున్న ఎంటర్టైన్మెంట్ పర్పస్, కానీ సో మరీ అంత వద్దన్న ఫీలింగ్ అయితే ఉందన్న.